మట్టిలో మాణిక్యాలను ప్రభుత్వ స్కూల్ ద్వారా వెలికి తీయడమే నా లక్ష్యం మంత్రి నారాయణ. నాణ్యమైన విద్య లేక ఎంతోమంది ప్రతిభ కలిగిన విద్యార్థులు చదువుకోలేకపోతున్నారని, వారికి కార్పొరేట్ తరహాలో విద్యను అందించడమే తన లక్ష్యమని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరు నగరంలోని 15 ఉన్నత పాఠశాలలను విఆర్ హైస్కూల్ తరహాలోనే అభివృద్ధి చేస్తానన్నారు. శనివారం నగరంలోని 9వ డివిజన్లోని చిన్న బాలయ్య, 14వ డివిజన్లోని మల్లెల సంజీవయ్య, 45వ డివిజన్లోని నగరపాలక ఉన్నత పాఠశాలలను మంత్రి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్తో పాటు టిడిపి సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి కువ్వారపు బాలాజీ, 9వ డివిజన్ పాకాల పెంచలయ్య, నాగేశ్వరరావు, సురేష్, సుబ్బలక్ష్మి, మంగమ్మ, 14 division corporator Kartam Pratap Reddy, division president Pasupuleti Mallikarjuna, cluster incharge Uchi Bhuvaneshwar Prasad, 15వ division president Chowdary, 45వ division Putta Ajay Reddy, Venati Srikanth Reddy, Pokala Ravi, Yeddu Mahesh, TDP ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభించడం జరిగింది. మహిళల యొక్క ఆనందానికి అంతులు లేవు. ఎంతోమంది ఫోన్లు చేసి చెప్తున్నారు, సార్ మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత తొందరగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇస్తారని. నిన్న ప్రజల యొక్క స్పందన చాలా చాలా అనూహ్యంగా ఉంది. అయితే నెల్లూరు తీసుకుంటే నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా నెల్లూరు ప్రజలకు ఎలక్షన్స్ ముందేదో ఇచ్చానో అది ఒక్కొక్కటి నెరవేరుస్తూ ఈరోజు ముందుకు పోతున్నాం. పార్కులు 47 పార్కులు ఉంటే మొత్తం 47 పార్కులు ఉన్నాయి. ఆ 47 పార్కులలో 43 పార్కులు టేకప్ చేసాం, 35 అయిపోయినాయి. మిగతాయి కూడా బహుశా ఈ నెలాఖరాకు కానీ లేకుంటే నెక్స్ట్ మంత్ 15th పూర్తవుతాయి. ఇప్పుడు స్కూల్స్ టేకప్ చేసాం. నెల్లూరులో 55 స్కూల్స్ ఉన్నాయి, ఒకటి రెండు కాదు 55 నెల్లూరు సిటీలోనే. వీటిలో 15 హై స్కూల్స్ ఉన్నాయి, 15 స్కూల్స్ హై స్కూల్స్. ఈ 15 హై స్కూల్స్ని అప్గ్రేడ్ చేయాలనే ఉద్దేశంతో విఆర్ హై స్కూల్ని యాక్చువల్గా టేకప్ చేశాను. విఆర్ హై స్కూల్ని మా పిల్లల యొక్క సపోర్టు మరియు ఎన్సిసి కంపెనీ వాళ్ళ సపోర్టు ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కంటే బెటర్గా తీర్చిదిద్దారు. ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కంటే.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.